Koppula Chinnari channel వన్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు సాయంత్రం పిల్లలకి స్నాక్స్ తినడానికి రస్క్ pudding చేస్తున్నాను. ఎలా చేస్తానో ఆ చేసే విధానం మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక అర లీటర్ పాలు తీసుకుని కస్టర్డ్ మిల్క్ కలపడానికి, కస్టర్డ్ పౌడర్ కలపడానికి కొంచెం పాలు పక్కన పెడుతున్నాను. మిగిలిన పాలు పొయ్యి మీద పెట్టి కాచుకుంటున్నాను. తర్వాత పంచదార తీగ పాకం పట్టుకోవడానికి ఒక కప్పు పంచదార తీగ పాకం పడుతున్నాను. ఇప్పుడు కప్పులోకి తీసి పెట్టిన పాలల్లో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకొని ఈలోపు కావలసినటువంటి బాదం పప్పులు తీసుకుని కొన్ని బాదం పప్పులు సన్నగా తురుముతున్నాను, కొన్ని బాదం పప్పులు లావుగా ముక్కలు కట్ చేస్తాను. పట్టుకో. ఇది విధానం చేసేయి. ముందు కొంచెం అడుగున కస్టర్డ్ మిల్క్ వేసుకుని పైన బ్రెడ్ ముక్కలు ఇలా పేర్చుకుని పేర్చుకుని దానిపైన పంచదార పాకం ఇలా పోసుకుని తర్వాత మళ్ళీ కస్టర్డ్ మిల్క్ వేసి ఫుల్గా మళ్ళీ బ్రెడ్ పీసులు. ఇప్పుడు కొన్ని బాదం పలుకులు ఇలా జల్లుకుని, బాదం పలుకులు జల్లుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయరు ఇలా బ్రెడ్ పెట్టుకుని దీనిపైన పంచదార పాకం ఇలా పోసుకుని దానిపైన కస్టర్డ్ మిల్క్ కస్టర్డ్ మిల్క్ ఇలా వేసుకుని దీనిపైన బాదము అలా డెకరేషన్ చేసుకుని బాదంతో దీన్ని తీసుకెళ్ళి చూపించు నన్ను కూడా. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెడతాను. దీని మీద మూత పెట్టేసుకుని
ఫ్రిడ్జ్లో ఖాళీ.
ఇప్పుడు దీన్ని ఇలా ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటకి తీసి జూమ్ చేయి.